హాయ్ అండి, హాయ్, హలో, నమస్తే, వణకం, అదాబ్. This is my Kaikaluru. ఎలా ఉంది మా కైకలూరు? బాగుందా? ఇది స్టేషను. అది గూడ్స్ బోగీలు అట్లా ఉంటాయన్నమాట. ఇది స్టేషన్. ఇక్కడ పడమటకు వచ్చే దారిలో అనమాట ఇది. తూర్పుకి వెళ్తే ఇంకా అటు బాగా లాంగ్. ఇది పడమటకు వచ్చే కాడ. ఇది డబల్ ట్రాక్ ఉంది కదా. చెట్లు చేమలు ఇవన్నీ ఎప్పుడు ఉండేవి కదా. ఇదే మా కైకలూరు.